ఏప్రిల్ 1 ఆ లోకో పైలట్ పదవీ విరమణ చెయ్యాల్సిన రోజు. చివరి రోజు ఆనందంగా విధులు ముగించుకుని తిరిగొస్తానని చెప్పి వెళ్లిన ఆయన తిరిగిరాని లోకాలకు వెళ్లాడు. మంగళవారం తెల్లవారుజామున 3 గంటలకు జార్ఖండ్ రాష్ట్రం సాహిబ్గంజ్ జిల్లాలో ఎన్టీపీసీకి చెందిన 2 గూడ్స్ రైళ్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో 2 గూడ్స్ రైళ్ల లోకో పైలట్లు మరణించగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన లోకో పైలట్ గంగేశ్వర్ అదే రోజు పదవీ విరమణ చెయ్యాల్సి ఉంది. సంతోషంగా పదవీ విరమణ వేడుకలు చేసుకోవలసిన ఆయన ఇంట్లో విషాదం అలుముకుంది. చివరి రోజు ఆనందంగా విధులు ముగించుకుని మధుర జ్ఞాపకాలతో ఇంటికి తిరిగొస్తాడు అనుకున్న ఇంటి పెద్ద గంగేశ్వర్ మరణవార్త విని ఆ కుటుంబం కన్నీరు మున్నీరైంది. పదవీ విరమణ తర్వాత శేష జీవితం సంతోషంగా గడుపుతానని చెప్పి వెళ్లిన తన తండ్రి తిరిగిరాని లోకాలకు వెళ్లాడని గంగేశ్వర్ కూతురు కన్నీరు పెట్టుకుంది.